నాగ్పూర్ పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ఖచ్చితంగా సందర్శించాల్సిన ప్రదేశాల్లో ముఖ్యమైనవి Chicholi Ambedkar museum, Naglok, dragon palace, Buddha Vihar. Chicholi Ambedkar మ్యూజియంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రతికుండగా ఉపయోగించిన వస్తువులను, ధరించిన దుస్తులను బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుల దర్శనార్థం ప్రదర్శనకు పెట్టడం జరిగింది. ఆ వస్తువులను చూసినప్పుడు అనిపిస్తుంది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చేతి స్పర్శ తాకి వాటి జన్మ ధన్యమైందేమో అని. నాగ్లోక్ లో ఆకాశాన్ని తాకేలా ఉన్న భగవాన్ బుద్ధుని విగ్రహాన్ని చూసినప్పుడు, డ్రాగన్ ప్యాలెస్ లో ఈ దేశానికే చక్రవర్తిలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూర్చుని ఉన్న విగ్రహాన్ని చూస్తున్నప్పుడు ప్రతి అంబేద్కర్ వాదిలో కూడా ఒక తెలియని నూతన ఉత్సాహం, ఉత్తేజం నిండుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఉద్యమంలో ఎప్పుడైనా నిరాశ కలిగినప్పుడు, అసహనం కలిగినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాటాన్ని మరియు ఆయన సాధించిన విజయాల్ని, ఆయన జీవిత చరిత్రను ప్రతిబింబించేలా రూపొందించినటువంటి ఈ సుప్రసిద్ధ ప్రదేశాలను మనం సందర్శిస్తే మనలో తెలియని నూతన ఉత్తేజం, నూతన ఉత్సాహం నిండుతుంది. దేశ నలుమూలల నుండి లక్షలాదిగా తరలివచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులను చూసి, ఆ వారసుల కోసం నాగ్పూర్ నగర బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు చేసిన ఏర్పాట్లను చూసి, వారందరి రాకతో నీలిమయమైన నాగ్పూర్ను చూసి నాకు అనిపించింది, భూమి ఆకాశం ఉన్నంత వరకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పటికీ సజీవంగానే ఉంటాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గాని ఆయన ఉద్యమాన్ని గాని అణిచివేయడం ఎవరి వల్ల కాదని. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.